స్వాతంత్ర సమరయోధుడు, జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య విగ్రహాన్ని అసెంబ్లీలో ప్రతిష్ఠించాలని స్వామి వివేకానంద స్వచ్ఛంద సేవా సంస్థ గౌరవ అధ్యక్షుడు డాక్టర్ జహీర్ అహ్మద్ అన్నారు. ఇలాంటి మహనీయుల జయంతులను ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని కోరారు. పింగళి వెంకయ్యను స్మరించుకుంటూ ప్రతి ఏటా భారీ జాతీయ పతాకంతో ర్యాలీ నిర్వహిస్తుంటామని తెలిపారు. పింగళి వెంకయ్యను భావితరం స్ఫూర్తిగా తీసుకోవాలంటున్న డాక్టర్ జహీర్ అహ్మద్తో మా chief reporter Lakshminarayana face to face.
స్వాతంత్ర్య సమరయోధులు, జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య జయంతిని పురస్కరించుకుని స్వామి వివేకానంద స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆయన 149వ జయంతి సందర్భంగా 149 అడుగుల జాతీయ జెండాను ప్రదర్శిస్తూ ఈ ర్యాలీ నిర్వహిస్తున్నారు డాక్టర్ జహీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో. ప్రతి ఏటా కూడా గత 20 ఏళ్ళ నుండి కూడా ఈ ర్యాలీ కొనసాగుతుంది. ఈ కార్యక్రమం తాలూకు ఉద్దేశాన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, పింగళి వెంకయ్య జాతీయ పతాక రూపశిల్పి, స్వాతంత్ర సమరయోధుడు, ఆయన చరిత్ర, ఈ జెండా రూపకల్పనలో ఆయన చేసిన కృషి.
1876వ సంవత్సరంన పింగళి వెంకయ్య గారు ఒక చిన్న కుటుంబంలో కుగ్రామంలో మచిలీపట్నంలో మన రాష్ట్రంలో జన్మించడం జరిగింది. అతను 19 సంవత్సరాల కాలంలోనే ఆర్మీలో చేరి ఆ తర్వాత అంచెలంచెలుగా పెరిగి ఒక అగ్రికల్చరిస్ట్గా, ఒక ఎడ్యుకేషనిస్ట్గా, ఒక మేధావిగా ఎదిగిన మహానుభావుడు పింగళి వెంకయ్య గారు. మహానుభావుడు. అలాంటి మహానుభావుడిని తలుచుకోవటం అనేది మన బాధ్యత. మనందరం కూడా ఆయన్ని తలుచుకోవాల్సిన అవసరం ఈరోజు ఎంతైనా ఉంది. ఎందుకంటే ఏదైతే జెండా, మూడు రంగుల జెండా ఈరోజు ఎగురుతుందో ప్రతి చోట కూడా, ప్రతి వాడలో కూడా, మరి ఈ మూడు రంగుల జెండా ఏదైతే కాషాయం హిందూయిజాన్ని, గ్రీను ముస్లిమ్స్ని, వైట్ తక్కిన కమ్యూనిటీస్ని రిప్రజెంట్ చేస్తూ ప్రతి ఆఫీస్ మీద కూడా రెపరెపలాడుతుందో దాన్ని తయారు చేసిన మహానుభావుడు 1921లో పింగళి వెంకయ్య గారు. ఆయన్ని మనమందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయనకి గౌరవాన్ని కలిగించాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా గవర్నమెంట్ టేకప్ చేసి ఆయన గుర్తుండేటట్టు ఈ కార్యక్రమాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన మీద, అందరి మీద ఉంది, ప్రభుత్వాల మీద ఉంది, అలాగే ప్రజా సంఘాల మీద ఉంది, స్వచ్ఛంద సేవల మీద ఉంది. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. పింగళి వెంకయ్య గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను.
భారతీయ కీర్తిని సగర్వంగా చాటి చెప్పే ఇంతటి మహోన్నతమైనటువంటి జెండాను రూపకల్పన చేసిన పింగళి వెంకయ్యకి తగిన గౌరవం లభించింది అని మీరు అనుకుంటున్నారా?
తప్పక లభించలేదు. మనకు తెలుస్తూ ఉంది, పింగళి వెంకయ్య గారి విగ్రహం కనీసం కూడా ఎక్కడ కూడా అసెంబ్లీలో పెట్టాలా అనేది మా కోరిక. అసెంబ్లీ ఆవరణలో పెట్టాలని గత 20 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వాలని కోరుతున్నాము. అది ఏ ప్రభుత్వం అయినా కూడా ఎవరు కూడా దీన్ని పట్టించుకోలేదు. అసలైతే ఈయన విగ్రహాన్ని పార్లమెంట్లో ఆవిష్కరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేషనల్ ఫ్లాగ్ని ఆవిష్కరించిన మహానుభావుడు పింగళి వెంకయ్య. ఆయనకి ఆయన కుటుంబానికి కనీసం కూడా పింగళి వెంకయ్య గారికి గౌరవం దక్కలేదు. ఈ గౌరవాన్ని తెప్పించడానికి మనం అందరం కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని
ఈ కార్యక్రమం ద్వారా భావితరాలకు లేకపోతే సమాజానికి మీరు ఇచ్చే సందేశం?
అందరినీ మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే మన దేశ స్వాతంత్రం కోసం పాటుపడ్డారో, మన దేశంలోనున్న ప్రతి సంస్కారానికి, సంస్కృతిని డెవలప్ చేయటానికి ఎవరైతే ప్రాణత్యాగాలు చేశారో వాళ్ళందరినీ కూడా మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం. వాళ్ళు జన్మదినాలన్నిటినీ కూడా మనం అందరం జరిపించుకొని ప్రజలందరికీ అవగాహన చేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తాను.
జాతీయ సమగ్రతను, సమైక్యతను చాటి చెప్పే భారత జాతీయ జెండా రూపకల్పనలో పింగళి వెంకయ్య చేసిన కృషి ఎవరూ మరవలేం. ఆయనను భావితరాలు సమాజం స్మరించుకుంటూ ఇలాంటి వారికి ఉన్నతమైన గౌరవాన్ని ఆపాదించినప్పుడే వారికి నిజమైన నివాళి అని చెప్తున్నారు డాక్టర్ జహీర్ అహ్మద్. వీడియో జర్నలిస్ట్ గయాస్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.